dolo ట్యాబ్లెట్లా చాక్లెట్లా అంటే చాక్లెట్ల లాగానే dolo ట్యాబ్లెట్లు మింగుతున్నారు అనేది అర్థం ఇక్కడ. ఐదేళ్లలో మూడు వందల యాభై కోట్ల ట్యాబ్లెట్లు అమ్మకాలు. కరోనా తర్వాత విపరీతంగా పెరిగిన dolo సిక్స్ ఫిఫ్టీ వాడకం. నెత్తినొచ్చినా జ్వరం వచ్చినా ఇష్టం ఉన్నట్లు మింగేస్తున్న జనం. అతిగా వాడితే లివర్ కిడ్నీలు దెబ్బతింటాయంటున్న డాక్టర్లు. క్యాడ్బరీ జేమ్స్ లెక్క డోలోను వాడేస్తున్న భారతీయులు. క్యాడ్బరీ జేమ్స్ చాక్లెట్ అంటూ సోషల్ మీడియాలో ఓ డాక్టర్ పోస్టు క్షణాల్లోనే వైరల్. జ్వరం వచ్చినా తలనొచ్చినా ఒంట్లో కాస్త నలతగా అనిపించినా సరే dolo సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్లు మింగడం భారతీయులకు అలవాటుగా మారిందని డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత dolo వాడకం విపరీతంగా పెరిగిపోయిందని చెప్తున్నారు. టాబ్లెట్లు ఈ టాబ్లెట్ల అమ్మకాలు గతంలో కంటే రెట్టింపైనట్లు ఆ కంపెనీ గణాంకాలు వెల్లడి వెల్లడిస్తున్నాయని అన్నారు. అయితే సాధారణ పరిస్థితుల్లో dolo ప్రమాదకరం కాకపోయినప్పటికీ అతి వాడకం అనేక అనర్థాలకు దారితీసే అవకాశం ఉందని డాక్టర్లు హెచ్చరించారు. శరీరంలో ఏ అవస్థ ఏ అస్వస్థతకైనా జ్వరం ఒక లక్షణం. పదే పదే dolo టాబ్లెట్లు మింగడం వల్ల జ్వరం తగ్గుతుంది, కానీ శరీరంలోని అసలు వ్యాధి మరుగున పడుతుందని తెలిపారు. dolo అతివాడకం వల్ల దీర్ఘకాలిక రోగాల లక్షణాలు మరుగున పడిపోయి వ్యాధి నిర్ధారణ ఆలస్యం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. dolo ట్యాబ్లెట్లాట అధిక వాడకం అండి. ఇది అధికంగా వాడడం వల్ల మీ బాడీలో ఏదైనా రోగం ఉంటే ఆ రోగం తొందరగా బయటపడకుండా ఆలస్యంగా బయటపడే ప్రమాదం ఉంటుందట ఈ dolo ట్యాబ్లెట్లను అతిగా తీసుకోవడం వల్ల. జ్వరం వచ్చినా వేసుకుంటాం మనం, తలనొప్పి లేచినా వేసుకుంటాం, కాస్త అలసిపోయినా కూడా వేసుకుంటాం. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోకండి. మీరు జ్వరానికి ఉపశమనం dolo ట్యాబ్లెటే కరెక్టే, కానీ వీటిని అతిగా వాడడం వల్ల మీ ఒంట్లో ఒకవేళ క్యాన్సర్ ఉంటే, ఒక టీబీ ఉంటే, ఇంకేదన్నా ఉంటే అది బయటపడడానికి సమయం మించిపోయినాక బయటపడుతుంది. దానివల్ల చనిపోయే ప్రమాదం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.